ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ <laughs> ఆవు దూడ, బొజ్జగణపయ్య, ఇక్కడేమో స్వామివారికి ఫలాభిషేకం లాగా వాటర్ పడుతున్నాయి చూడండి.
అమ్మ చిన్న లేదు,
ఇక్కడ వాటర్తో అభిషేకం చేస్తున్నట్టు వినాయక స్వామి వారిని పెట్టారు. ఈ వాటర్ అంతా ఇక్కడ బబుల్స్, ఇక్కడ బబుల్స్ లాగా, అంటే నాన్న వద్దు నాన్న,
చిన్న తినలే. ఏం చేయాలో చేస్తా.
ఈ వాటర్ అంతా పైనుంచి పడుతోంది ఫ్రెండ్స్ చూడండి.
ఇప్పుడు చూడు, ఏం చేస్తున్నా?
ఇక్కడేమో నురగలాగా వస్తుంది వాటరు.
అది ఎట్లా వస్తామ్మా?
అదే సోప్ ఏమన్నా పెట్టుంటారో సమ్ ఏదో లిక్విడ్ ఏదన్నా చేసి ఉంటారు.
ఆహా, ఏడు ఆహా, ఏడు పెట్టినాడు.
సోప్ ఆయిలేనా?
फिर पता नहीं नहीं नॉर्मल वाटर ही है।
నార్మల్ ఏ
वो नीचे जाग के लिए कुछ डाला होगा।
ఓ ఠీకే ఠీకే.
लो पकड़ो इन्हें।
చూడండి ఫ్రెండ్స్, మా మనమరాలు. ఇది చూడు షన్ను, షన్ను తల్లి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరెన్నో వీడియోస్ చూపిస్తాను, అట్లాగే ఉండండి. స్టాట్యూ సెటప్ చూడండి, పైన అంతా పైప్స్ పైప్స్ వాటర్ సప్లై ఇస్తున్నారు.
ఆ పైప్తో వాటర్ సప్లై ఇస్తుండ్రు. ప్లస్
కింద మళ్ళీ నీళ్లు పడుతుంటే నురగలాగా వస్తుంది.
మళ్ళీ దీని నుంచి అన్న అన్న లోపల. ఓకే మమ్మ, నేను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడు.
ఓకే, మళ్ళీ ఈ వాటరే పైకి వెళ్తుంది. అది ఫ్రెండ్స్ విషయము.
ఫిల్టర్ చేసి మరీ పోతాయి.
చూడండి. Okay friends, bye friends.
మీ కింద జస్ట్ వాటర్.